హలో గాయ్స్, నమస్తే. నేనైతే ఈరోజు కారా బూందీ చేసిన. ఎందుకో ఏమో ఫ్రెండ్స్, నాకు తినాలనిపిస్తే ఏదో ఒకటి ఎప్పుడు చేస్తూనే ఉంటా, తింటూనే ఉంటా. నాకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాను. నేను కారా బూందీ చేసిన, ఎట్లుందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి ఇలాంటి రెసిపీస్ ట్రై చేయాలండి. ఎప్పుడూ ఇవే తినుకుంటూ ఉండకూడదు, కానీ ఎప్పుడో ఒకసారి స్నాక్స్ లాగా అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేయాలి. వేసుకున్న బూందీని బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని కారం పొడి, ఉప్పు, వేయించిన కరివేపాకు, పల్లీలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనం షాప్లో కొనే కారా బూందీ లాగానే ఉంటుంది. లాస్ట్లో చూడండి, మాకంటే ముందు మా పాపనే ఎట్లా చూస్తుందో. అన్నీ ఏది పడితే అదే తింటా అంటది.
నిజంగా కడుపు నొస్తుంది.
కానీ నేను అలాంటివి పెట్టనండి ఫుడ్, ఆయిల్ ఫుడ్ కానీ చాక్లెట్లు, బిస్కెట్లు.